అందంగా ఉంది కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంత వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గరేమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్న పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్లేవు అమ్మాయా అయితే ఇంతసేపు నువ్వు వాయించి అమ్మాయి నుంచుకునే మరి నిన్ను ఊహించు వాయితమంటావా ఎవరు అమ్మాయి అదే నేను అడిగేది ఏ అమ్మాయినని నేను ఊళ్ళోకి రాగానే పవన్ పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ వాడికో కూతురు నరసింహ తను మీ మామ కూతురు మామూలు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివించింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కారులో వచ్చి అమ్మాతో రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యో ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుద్ది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు అమ్మాయి తను సాత్వికమా చూసానన్న సాత్విక నేను పామును కాపాడగానే చేతులు దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆమాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు ఆయి జ్ఞాపకాలే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా వెంటనే ఐడియా ఇవ్వటం నేను ఐడియా అన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా గాయటం అవును నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా గాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి అంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్ళే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్నా చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాట విను వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ నరసింహ తెలుసుగా నా దారి రహదారి ఆపత్ దొంగ సారగాస్తారా మహిళా పేరుతో బ్రోతలు పనిచేస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా నా ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెలుస్తాడు మూసేటప్పుడు ఉండాలి ఇంత పార్పేరే అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ అనుకో అప్పుడే అందరు భయపడతారు అంతే నరసింహ ఈ చానుపూతి ఎక్కి రానే రాదు ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతూ ఈ లవ్ గురించి అమ్మాయితో చెప్పు నీకు ఇష్టమైన తనకు ఇష్టమైన చెప్పింది అనుకో అమ్మాయిని గట్టిగా కవులు తెచ్చుకుని పేదాల మీద కస్సు అని ముద్దులు పెట్టేసి బాబు నాన్న కరెక్ట్గా చేస్తావు కదా చొడగొట్టుకో దాక్కున్నాం ఒక్క నిమిషం మీద ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడట పెళ్లి మాట్లాడొచ్చేయండి అంటానికి ఏం లేదండి చాలా సింపుల్ మ్యాటర్

ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా రాయం ఎప్పుడు చెప్పామన్నా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి పోలపడితే ఎలా వస్తావా నేను మొదటించి నీకు చెప్పలేను నరసింహ అటు ఎయిట్ ఆమ్మాయి సిందో రాయ్ రాయ్ రాయ అవును పట్టుకో ఆ నువ్వు ఇప్పుడు చూడు మాటలా టక్ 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 టక్ను వదులుతారు అవును ఇప్పుడు టక్ చెప్తావు అమ్మాయి ఎదురుపడకని చలమగ వేస్తావు నువ్వు ఒంగడా గుండు చెప్పు రైతుడు కోసం మాత్రం సహాయం చేయలేవాదశి ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మా